అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం అడ్డముండి ప్రపంచ బ్యాంకు దగ్గర మనకు పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పిప్పిస్తామని చెప్పి దాదాపు ఇంకో రెండు మూడు నెలలు పోతే సంవత్సరం అయినట్టు. ఈ సంవత్సర కాలంలో అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అడ్డమున్నా కూడా ప్రపంచ బ్యాంక్ ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు అనేది లోతుగా పరిశీలిస్తే వాళ్ళు ఇంకా కూడా విచారించే క్రమంలోనే ఉన్నారు అమరావతి ప్రాంతంలో అని చెప్పి క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇన్ని రోజుల ఇన్ని రోజుల ఇంక వాళ్ళు డబ్బులు ఎప్పుడు ఇవ్వాలి, ఇక్కడ భవనాలు ఎప్పుడు కట్టాలి, ఇది ఎప్పుడు పెద్దదవ్వాలి, ఎంతమంది బాగుపడాలి, ఇదంతా ఎప్పుడు అయిద్ది? నిజంగా చెప్పాలంటే ఈ వడ్డీలు మళ్ళీ దాని మీద సంపాదించి ఇప్పుడు కట్టాలి, ఈ వడ్డీలు ఆ అసలు ఈ గోలంతా ఎప్పుడు చూడాలి అని చెప్పి జనాలకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసే రోజులు కూడా అతి త్వరలోనే ఉంది. ఖచ్చితంగా మన రాష్ట్రానికి అంత బడ్జెట్ లేదు, మన దగ్గర అంత స్తోమత లేదు, మేము సంక్షేమ పథకాలు డబ్బులు ఇవ్వలేము అది ఇది అని చెబుతూనే పూర్తి స్థాయిలో మేము నిర్మించేస్తాం అప్పులు తెచ్చంటే మాత్రం ప్రజలు ఏమన్నా అంగీకరిస్తారా? సరే చూద్దాం. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు దగ్గర నుంచి అప్పులు అప్పులు తెచ్చేదాకా వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంకి రాజధాని ప్రాంతంలో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు నిన్న పర్యటించిన దాని గురించి వీళ్ళు రాశారు. ప్రజాశక్తి వార్త ఒకసారి ఏం రాశారో చదువుదాం. రాజధాని అమరావతి నగర నిర్మాణానికి నిధులిస్తున్న ప్రపంచ బ్యాంకు బృందం పలు గ్రామాల్లో పర్యటించింది. రైతులతో సమావేశమైంది. వారు అభిప్రాయాలను అభ్యంతరాలను తెలుసుకుంది. గుట్టు చప్పుడు కాకుండా జరిగిన ఈ కార్యక్రమంలో ఆరుగురు సభ్యులు ప్రపంచ బ్యాంకు బృందం పాల్గొన్నట్లు సమాచారం. తుళ్ళూరు, నేలపాడు, మందాడం గ్రామాల్లో పంచాయతీ కార్యాలయాల్లో విచారణ నిర్వహించారు. దీనిలో వెలగపూడి, లింగాయపాలెం, రాయపూడి గ్రామాలకు చెందిన కొందరు రైతులు ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంకు బృందం వద్ద అభ్యంతరాలు వ్యక్తం చేయటం చేసినట్టు తెలిసింది. ప్రపంచ బ్యాంకు నిబంధనల ప్రకారం ఏదైనా రుణం రుణం మంజూరు చేస్తుంటే ఆ ప్రాజెక్టులో భాగస్వామ్యంగా ఉన్న వారిలో వ్యతిరేకత ఉండకూడదు. ఈ నిబంధన అమల్లో భాగంగా బ్యాంకు బృందం ఈ కార్యక్రమం నిర్వహించినట్లు సమాచారం. తమ వద్ద తీసుకున్న భూమికి ప్రభుత్వం ఇస్తున్న పరిహారం సరిగ్గా లేదని కొందరు రైతులు చెప్పారు. భూమి కేటాయింపుల్లోనూ ఫ్లాట్లు కేటాయింపులోనూ అన్యాయం జరిగిందని చెప్పారు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వారికి ఒక చోట, లేని వారికి మరో చోట ఇచ్చారని, ఫ్లాట్లు కూడా సరిగ్గా లేవని చెప్పినట్లు తెలిసింది. అలాగే తమ భూములు ఇవ్వటం ఇష్టం లేకపోయినా బలవంతంగా లాక్కున్నారని, సమీకరణకు ఇష్టం ఉన్న వాళ్ళే ఇవ్వచ్చు అన్న ప్రభుత్వం అనంతరం బలవంతంగా భూసేకరణ నోటీసులు ఇచ్చిందని తెలిపారు. గతంలో ఇదే అంశాన్ని విచారించామని చెప్పినట్లు తెలిసింది. అక్కడున్న మరికొందరు అటువంటిది ఏం లేదని, తమకు తొంభై శాతం న్యాయం జరిగిందని తెలిపారు. కొంతమంది చెప్పారంట రైతులు, మాకు న్యాయమే జరిగింది ఐదని తొంభై శాతం మంది.
దీనికి ప్రపంచ బ్యాంకు బృందం సభ్యులు ప్రతి ఒక్కరిని తమ అభిప్రాయాలు చెప్పనివ్వాలని అన్నట్లు తెలిసింది. మీది మీరు చెప్పడం కాదు కదా తొంభై శాతం అనేది, మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలని ప్రపంచ బ్యాంకు బృందం ప్రతినిధులు అయితే వాళ్ళకి చెప్పినట్టు తెలిసింది. ఇక ప్రధాన అభ్యంతరాలు రైతులు ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల ముందు చెప్పింది ఏంటంటే, ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల ముందు రాజధాని ప్రాంతంలోని పలువురు రైతులు కీలక అంశాలు ప్రస్తావించారు. వాటిల్లో ముఖ్యంగా గ్రామ కంటాల్లోని భూములు కూడా బలవంతంగా తీసుకున్నారని, ముంపు ప్రాంతం ఉన్నప్పటికీ లేదని చెబుతూ అభ్యంతరం వ్యక్తం చేసిన వారిపై దాడులకు దిగుతున్నారని తెలిపింది. అబ్బో, దాడులు దిగుతున్నా చెప్పినట్టు తెలిసింది. ఈ అంశాన్ని రైతులు గురువారం వ్యక్తం చేయగా ప్రపంచ బ్యాంకు బృందం ఏడుగురు ముంపుకు గురయ్యే ప్రాంతాలను శుక్రవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అంటే గతంలో కూడా ముంపుకు గురయ్యే ప్రాంతాలను పరిశీలించారు. నిన్న రైతులు రైతుల దగ్గర అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేశారు. రైతుల దగ్గర అంటే వాళ్ళు కూడా భాగస్వామి కదా అమరావతి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టులో, మరి అప్పులు తెస్తున్నారు కదా, ఏం జరిగింది చూడాలి. ప్రపంచ బ్యాంకుకి అయితే పూర్తి స్థాయిలో ఇంకా నమ్మకం కుదిరినట్టుగా అయితే అనిపించట్లేదని నేను అనుకుంటున్నాను. మరి ఏం చేస్తారు మరి చంద్రబాబు నాయుడు గారు చూడాలి.